నమస్తే, welcome to Prajanadi news. నిన్న మనము ఒక ఐటమ్ ను చేయడం జరిగింది. దానికైతే చాలా మంది అయితే కామెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఎవరైతే పంచాయతీ కార్యదర్శులు ఉన్నారో వారంతా కూడా నిజంగా స్ట్రగుల్ అవుతున్న దృశ్యాలు అయితే మనకు కళ్ళకు కట్టినట్లుగానే వారి కామెంట్ల రూపంలో మనకు అర్థమవుతుంది. దీన్ని ఏదో చేసి చేయాలని కాదు, తప్పకుండా అంటే గ్రౌండ్ లెవెల్లో చూసుకొని ఆ యొక్క బాధలను పది మంది చెప్పినాక, అదేవిధంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శుల బాధలను తెలుసుకొని ఈ వీడియో చేయడం జరిగింది. ఆట బొమ్మలుగా మారిన పంచాయతీ కార్యదర్శులు అనే ఐటెంను మనం ప్రజానాడి న్యూస్ లోనైతే నిన్న ఇవ్వడం జరిగింది. సో ప్రజానాడి న్యూస్ తరపున ఇచ్చినటువంటి ఈ కథనానికి కూడా చాలా మంది అయితే హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా బాధను చెప్పినందుకు కూడా ఇలాంటి ఘటనలు జరగకుండా కూడా ఉండేందుకు కూడా ఆస్కారం ఉంటుందని కూడా చాలా మంది అయితే చెప్పడం జరిగింది. సో అంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో వారిని ఇటువంటి congress నేతలంతా కూడా చాలా మంది భయభ్రాంతులకు గురవు గురి చేస్తున్నారు. అదేవిధంగా ప్రెజర్ పెడుతున్నారనే విషయాలను కూడా మనం చూస్తాం. సో ఒకసారి ఈ ఐటమ్ కు సంబంధించి మనం ఒకసారి ఈ కామెంట్లను చదివే ప్రయత్నం చేద్దాం. చూద్దాం ఒక్కొక్క కామెంట్ ఏం చెప్పారో. అదేవిధంగా గ్రామ స్థాయిలో నిజంగా చెప్పాలంటే ఈ యొక్క రై పంచాయతీ కార్యదర్శుల యొక్క పనితీరు మంచిగా ఉన్నప్పటికీ కూడా ప్రెషరింగ్ బాగుంది. సో వాళ్ళు సర్వేలో పాల్గొన్నా పాల్గొనకపోయినా కూడా లీస్ట్ అంతా కూడా మనకు పైనుంచి వచ్చింది. ఆ లీస్ట్ ఎవరు చేస్తారో కూడా తెలియని పరిస్థితి అయితే ఉంది. మనకు కొంతమంది కామెంట్ చేశారు అని నిజం చెప్పారు, అదేవిధంగా గుడ్ ఎక్స్ప్లెనేషన్ అని, అంటే ఎస్ సార్ జాబ్ అంటేనే విరక్తి పడుతుందని కూడా అంటున్నారు. అంటే వీళ్ళు విరక్తి పడుతుందని చెప్తుంటే ఎట్లా ఉందంటే పరిస్థితి, వీళ్ళంతా కూడా రెయిన్బోలు చదివి కష్టపడి చదివి వీళ్ళంతా ఎవరంటే నార్మల్ గా పదో తరగతి వచ్చిన వాళ్ళకైతే జాబ్ కదా, కొన్ని కొన్ని జాబ్స్ అయితే ఉంటాయి. కానీ వీళ్ళు ఇంటరు, డిగ్రీ, అదేవిధంగా బీటెక్, ఎంటెక్, ఇటు డిగ్రీ, పీజీ, అదేవిధంగా పిహెచ్డి చేసిన వాళ్ళైతే ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఈ యొక్క జాబ్ విరక్తి పడుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే గత కాలంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నోటిఫికేషన్ కి సంబంధించి వీళ్ళు జాబ్ కొట్టడం జరిగింది. అంటే ఆ పాలన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కుటుంబాలను నిలదొక్కుకోవడానికి చాలీ చాలని వేతనాలతో వాళ్ళైతే జీవనం సాగిస్తున్న పరిస్థితి. అయినా కూడా ప్రెజర్ పడి కూడా ఇప్పటికి కూడా జాబ్ చేస్తున్నటువంటి చాలా మంది ఉన్నారు. ఈ ప్రెజర్ను తట్టుకోలేకనే గతంలో కూడా రిజైన్ చేసిన వాళ్ళు ఇంకా ఉన్నారు. కొంతమంది ఆ లేట్ అయినా కూడా పోతుంటే ప్రమాదాల బారిన పడిన ఉన్నారు, కొంతమంది చనిపోయిన వారు ఉన్నారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్న వారు ఉన్నారు. ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి ప్రెజింగ్ వల్ల అని మనం ఒక్కోసారి అర్థం చేసుకోవాలి. ఇంకా చాలా కామెంట్లు ఉన్నాయి. We are suffering ఎలాంటి అని కూడా ఒక వ్యక్తి కామెంట్ చేశారు. నిజంగా చెప్పాలంటే చాలా మటుకు వీళ్ళు ఒక కుంగిపోతున్న కుమిలిపోతున్న ఘటనలు కూడా మనం చూస్తున్నాం. ఇటు చాలా మంది మహిళా ఉద్యోగులు అయితేనేమి, ఇటు పురుషులైతేనేమి కూడా చాలా మంది ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు ఒక మంచి ఉన్నత స్థాయిలో ఉండి ఉన్నత చదువులను చదివి ఒక ఉద్యోగం చేస్తే వీళ్ళను వెట్టి చాకిరి కన్నా హీనంగా చూస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
congress కార్యకర్త కార్యకర్తలు ఓవర్ చేస్తున్నారు, కాస్ట్ చేస్తున్నారని కూడా ఒక వ్యక్తి, ఒక మహిళా ఉద్యోగి అయితే కామెంట్ చేస్తారు. అంటే మనకు అధికారం ఉంది, అదేవిధంగా మనకు అన్నీ ఉన్నాయని ఎవరిని కూడా మనము ప్రోద్బలం చేయద్దు. ఎందుకంటే అధికారం అనేది శాశ్వతం కాదు. చూసాం మనం గతంలో కూడా ఏ పార్టీ నాయకులు ఎంతగైతే హైప్ పోయారో అప్పుడు వాళ్ళందరూ కూడా ఇప్పుడు డౌన్ ఫాల్ అయ్యారు. అది గమనించాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది. సర్వే పనులు పంచాయతీ సెక్రటరీ చేస్తారు, కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి పేరు వస్తాయని కూడా చెప్పడం జరిగింది. సరే, సొమ్ము ఒకటి సోకు ఒకటి అని కామెంట్ చేస్తూనే ఉన్నాం, సూక్తులు చదువుతూనే ఉన్నాం. ఒక మంచి వ్యక్తి ఒక మంచి పని చేస్తే ఇంకొక ప్రతిఫలం ఎవరు ఎవరికి వస్తుందంటే వేరే వాళ్ళకు వస్తుంది. దాని వల్లనే కూడా అంటే ఇందులో కూడా వాళ్ళు సర్వే చేస్తున్నారు, ఈ ప్రతిఫలం అంతా కూడా రెవెన్యూ వాళ్ళకు వస్తుందని కూడా వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకొక కామెంట్ ఉంది, worst worst I A S officer worst administration కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో మనం అయితే ఒకసారి చూద్దాం. అంటే ఒక చూద్దాం, ఈ కామెంట్ చూద్దాం. Worst I A S officer and worst administration కూడా వాళ్ళు కామెంట్ చేయడం జరిగింది. అంటే ఉన్నతాధికారులు మంచిగుంటే కింద పాలన పాలక వర్గం కూడా బాగుంటుందని కూడా దీని కామెంట్ ఒక ఉద్దేశం. సరే, ఒక అధికారి ఇంకొక అధికారి గురించి తన యొక్క కష్ట సుఖాల గురించి తెలుసుకున్నప్పుడే ఆ యొక్క పాలక వర్గమైనా కూడా ఇటు అడ్మినిస్ట్రేషన్ అయినా కూడా మంచిగా జరుగుతుంది. ఇది ఒక కామెంట్ ద్వారానైతే మనం చూడవచ్చు. జాబ్ అంటే విరక్తి వచ్చింది, మా మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారు congress కార్యకర్తలని మరో కామెంట్ను కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ సెక్రటరీతో పాటు ఈవినింగ్ వరకు ఉండాలి. అయితే వాస్తవం ఇది నిజంగా. అంటే ఒక అధికారి ఇంకొక అధికారితో పనిచేసినప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్ ఆఫీసర్స్ సెక్రటరీతో పాటు ఈవినింగ్ ఆరు గంటల వరకు ఉండాలని కూడా మనం ఒక కామెంట్ చూడడం జరిగింది. అంటే ఒక అధికారి ఎవరైతే ఉన్నారో ఆ అధికారికి సంబంధించి తన యొక్క కార్యకలాపాలు ముగించే వరకు ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్క సమయంలో మనము ఆఫీస్ నుంచి వెళ్ళి ఇంటికి ముందుగాల పోవచ్చు, లేకపోతే కొంచెం లేట్ కావచ్చు. కానీ ఈ సర్వే విషయంలో ఏం జరుగుతుందంటే ఏ పంచాయతీ సెక్రటరీ ఉన్నారు కదా, ఆ సంబంధిత ఎవరైతే శాఖ not only panchayat secretary ఎవరైతే ఆ యొక్క సుమోటోగా తీసుకొని ముందుకు వెళ్తారో వారితో పాటు వీళ్ళు ఉంటే కూడా వీళ్ళకి కొంచెం బర్డెన్ తగ్గుతుంది. సో దీనిపైన కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా మనం దీని అయితే చూడడం జరిగింది. సో ఓకే, ఏది ఏమైనా కూడా ఈ యొక్క ఒత్తిడికి లోను లోని కాకుండా ఏ అధికారైనా ఏ ప్రజాప్రతినిధి అయినా కూడా కొంచెం కింద ఉన్నటువంటి ఆ అధికారులకు, గ్రామీణ స్థాయి అధికారులు నుండి మండల స్థాయి అధికారులు కూడా కొంచెం బాగుంటే వారు కూడా మంచిగా సునాయాసంగా ఎలాంటి స్ట్రెస్ లేకుండా కూడా తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో స్ట్రెస్ లేకుండా ఏ పనినైనా చేస్తే వారి జీవితం బాగుంటుంది, వారి కుటుంబం బాగుంటుంది, వాళ్ళ కొంచెం కొన్ని రోజులు బతికే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే స్ట్రెస్ వల్ల కూడా చాలా మటుకు అనారోగ్యాల బారిన పడుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో అంటే ఇది ముఖ్యమైన అంశం. కొంతమంది మనం ఇది టాపిక్ ను ఎంచుకోవడానికి కారణం ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఇష్యూస్ ను బేస్ చేసుకొని చేయడం జరిగింది. సో వాళ్ళంతా కూడా ఇప్పుడు స్ట్రగుల్ అవుతున్నారు, మేము కూడా స్ట్రగుల్ అవుతున్నామని లోపల కుమిలిపోయిన పంచాయతీ కార్యదర్శులు చాలా మంది ఉన్నారు. సో దీనిపైన ఇప్పటికైనా congress నాయకులు అయితేనేమి ఎవరైతే సరే అధికారంలో ఉన్నాము మనం వాళ్ళని ఏదో పెత్తనం చెలాయించాలనుకుంటే బాగుండదు, ఎందుకంటే శాశ్వతం కాదు కదా రాజకీయాలు ఏవైనా కూడా. సో దీనిపైన కూడా ఉండాలి వీళ్ళు. ఎందుకంటే ఒక స్థాయి ఇప్పుడు జూ పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు, వాళ్ళందరూ ఎంపీఓ అదేవిధంగా ఇటు ఎంపీడీఓ స్థాయి దాకా పోయే అవకాశం ఉంది. కానీ మనం ఇట్లా వీరిని పెత్తనం చెలాయిస్తే మన పంచాయతీ మన ప్రజాప్రతినిధులు ఎట్లా ఉంటాం? ఒక నా ఒక గ్రామ శాఖ అధ్యక్షుడే కానీ అదేవిధంగా మండల శాఖ అధ్యక్షుడే కానీ ఒక సర్పంచే కానీ వీళ్ళందరినీ ఇబ్బంది పెడితే ఎట్లుంటుంది చెప్పండి. సో ఇప్పుడైతే సర్పంచ్ లేరు, కానీ సర్పంచ్ బాధ్యతలను కూడా నిర్వర్తించేవారు ఎవరయ్యా అంటే పంచాయతీ కార్యదర్శులే కదా. సో ఆయన అవన్నీ చూసుకోవాలి, బడ్జెట్ చూసుకోవాలి, గ్రామ పంచాయతీ కార్యదర్శులను గ్రామ పంచాయతీ కార్మికులను చూసుకోవాలి, వారితో పని చేయించాలి, శుభ్రం లేకుంటే మళ్ళీ మీరే అంటారు. సో కాబట్టి కొంచెం స్ట్రగుల్ ఉంటుంది. సో వీళ్ళను ఇబ్బందులు పెట్టడం సరికాదు. అంటే ఆ మన ఏదో indiaramma illu కానివ్వండి, అదేవిధంగా రేషన్ కార్డులు కానివ్వండి, వీళ్ళ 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 ప్రమేయం లేదు అక్కడ. లేనప్పుడు వీళ్ళని అడగడం కూడా మనం కరెక్ట్ కాదు కదా. సో ఎందుకంటే దీనిపైన అవగాహన కలిగి ఉండాలి. వట్టి వట్టిగా వీళ్ళను నోరు దారేసుకుంటే ఏదైనా అంటారు కదా, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అన్నప్పుడు ఒక సామెత ఉంటుంది. సో దాన్ని కూడా మనం పాటించాలి. ఎందుకంటే మనం మాట్లాడే మాట బరాబరి ఉంటే నీకు రివర్స్ గా ఎస్ఎంఎస్ అనేది ఒక ఆన్సర్ అనేది వస్తుంది కాబట్టి బాగుంటుందని కూడా మా అభిప్రాయం. సో మనం చేసినటువంటి ఈ యొక్క టాపిక్ అయితే మంచి స్పందన వచ్చిందండి. సో అంటే మనం ఎవరికైతే నెగిటివ్ కాదు, కానీ ఇది ఒక గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న ఇష్యూ కాబట్టి మనమైతే వీడియో చేయడం జరిగింది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న కంటెంట్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి ప్రజానాడి.